చెప్పి స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన మాట నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా ఇంకా ముప్పై ఐదు శాతం రుణం ఇంకా మాఫీ కావాల్సి ఉండగా రుణమాఫీ పూర్తిగా చేయలేకపోయారు. ఇప్పటి వరకు రైతులకు ఇస్తామని చెప్పినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చలేకపోయారు. పూర్తిగా అన్ని వర్గాలను మోసం చేసినటువంటి ప్రభుత్వం కనీసం నూతన సంవత్సరంలో మొదటి క్యాబినెట్ మీటింగ్లోనైనా ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని న్యాయం చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్న సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అంతేకాదు, మరి ఆ ఇరవై వేల కోట్లు పక్కన పెడితే మరి మిగిలిన ఒక లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దేనికోసం ఖర్చు చేశారో ఒక్కసారి ప్రజానీకానికి చెప్పాలని కోరుతా ఉన్నాం. కేవలం గుత్తేదారుల బిల్లుల కోసం, కమిషన్ల కోసం మాత్రమే ఖర్చు చేస్తున్నారా? గుత్తేదారుల బిల్లులకు వచ్చే కమిషన్లకు ఆశపడి డైవర్ట్ చేస్తూ ఉన్నారా? అదే పాపం చిన్నకారు సన్నకారు చిన్న చిన్న గుత్తేదారులు, గ్రామంలో సర్పంచ్ స్థాయి వాళ్ళు గ్రామ అభివృద్ధి కోసం పదివేలు, పది లక్షలు, ఐదు లక్షల రూపాయలతో చేసినటువంటి చిన్న చిన్న పనులకు బిల్లులు చెల్లించడానికి మీకు చేతులు రావడం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకోలేరు కాబట్టి. బడా గుత్తేదారులకు వేల కోట్ల రూపాయలు బిల్లులు చెల్లిస్తూ ఈరోజు మీ కమిషన్ల కక్కుర్తితోటి వేల కోట్ల రూపాయలు మీరు సంపాదన కోసం, మీ కమిషన్ల కోసం మాత్రమే ఈ రాష్ట్రంలో గుత్తేదారుల బిల్లులకు మాత్రమే మీరు అప్పులు తెచ్చి కడుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం కోసం, సంక్షేమ కార్యక్రమం కోసం, మీరు ఇచ్చిన మాటల హామీల కోసం, మీరు ఇచ్చినటువంటి మరి చిన్న సర్పంచులకు ఇచ్చే ఇవ్వాల్సిన బిల్ బిల్లుల చెల్లింపుల కోసం, గ్రామీణ ప్రాంతంలో ఇవ్వాల్సినటువంటి చెల్లింపుల కోసం మాత్రం ఒక రూపాయి ఖర్చు చేయడానికి చేతులు రావడం లేదు. ఈ రకంగా తెలంగాణ ప్రజానీకాన్ని పూర్తిగా మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం వెంటనే ఇప్పటికన్నా కొత్త సంవత్సరంలో మనసు మార్చుకొని మీ మొదటి క్యాబినెట్ మీటింగ్లో మీరు ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాల కోసం ఎజెండాగా పెట్టుకొని ఇప్పటికన్నా మనసు మార్చుకొని మీరు అనుకున్న ప్రజాపాలన వైపు నడవాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, గెలిపించిన రైతుల్ని మీరు దగా చేసారు కదా. ఏ రైతుల ఓట్లతోటైతే మీరు గెలిచారో, ఏ రైతుల ఓట్లతోటైతే మీరు గద్దెనెక్కారో ఆ రైతులను విస్మరించడం మంచిది కాదు అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రైతులు రైతులు ఉన్నటువంటి గ్రామాలలో, రైతులు ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదే రైతులు లేని హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఏ ఒక్క సీటు కూడా మీరు గెలవలేదు.
రైతులు లేని హైదరాబాద్ చుట్టుపక్కల ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా గెలవలేదు. మీరు గెలిచిన ప్రతి సీటు కూడా మీరు ఇచ్చిన రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారన్న ఆశతోటి నెరవేరుస్తారన్న ఆశతోటి రైతులు మీకు ఓటేసి గెలిపించిండ్రు. మీరు రైతులున్న చోట మాత్రమే గెలిచి ఈరోజు అదే రైతులకు పంగనామాలు పెట్టి అదే రైతుల్ని మోసం చేసిన సంగతి నేను ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇది ప్రజాపాలన కాదు, మోసాల పాలన ప్రజలు అనుకుంటున్నారు. ఇది ప్రజాపాలన కాదు, ఇది అరాచక పాలన అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మీరు దయచేసి ఇప్పటికన్నా కొత్త సంవత్సరంలో మనసు మార్చుకోవాల్సిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ను ఆదుకున్న మహిళల్ని కూడా మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వారికి న్యాయం చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు వారికి న్యాయం చేయలేదు కదా. ఇప్పటికన్నా మీ క్యాబినెట్ మీటింగ్లో మహాలక్ష్మి స్కీమ్ గురించి వెంటనే ఎజెండాలో పెట్టి వారికి ఈ నెల నుంచి మీరు ఇస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. దానికి కావాల్సినటువంటి గైడ్లైన్స్ రూపొందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీల ప్రకారం మహాలక్ష్మి పథకంలో ఇచ్చినటువంటి ఆర్థిక సాయాన్ని రెండు వేల ఐదు వందల రూపాయలను వెంటనే మరి మహిళలకు ఇచ్చి దానికోసం కావాల్సిన ఏటా పద్నాలుగు వేల కోట్లు అవసరమని అంచనా. కర్ణాటకలో మొన్ననే పదిహేడు వేల ఐదు వందల కోట్లు కేటాయించినట్టుగా మీరు కూడా రేపు క్యాబినెట్ మీటింగ్లో మహిళల కోసం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించి వెంటనే మహిళలకు న్యాయం చేయాలి, మహాలక్ష్మి పథకాన్ని మీరు అమలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. చేయూత పెన్షన్ కూడా మొత్తం పెంచ పెంచడంపై క్యాబినెట్ నిర్ణయం తీసుకోవాలి. అంతేకాదు, గత ప్రభుత్వం ఆసరా పెన్షన్ ఎట్లయితే ఇచ్చిందో, మరి చేయూత పేరుతో అమలు చేస్తుందో ఆ పథకం మరి బీఆర్ఎస్ రెండు వేల చొప్పున ఇచ్చినటువంటి ఆ పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పారు కదా. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ని కూడా వెంటనే ఈ క్యాబినెట్లోనే ఆమోదించి మరి ప్రతి నెల వారికి ఇస్తామన్నటువంటి పెన్షను నాలుగు వేలకు పెంచి మరి మహిళల్ని ఆదుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కొత్త సంవత్సరం దయచేసి కొత్త సంవత్సరం మనసు మార్చుకొని గత సంవత్సరం చేసిన పాపాలని కడుక్కోమని, గత సంవత్సరం చేసిన మోసాల్ని కడుక్కోమని, గత సంవత్సరం మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య స్థితి నుంచి బయటపడి ఈ సంవత్సరం అన్నా మనసు పెద్దది చేసుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం మీరంతా కూడా ఈ కొత్త క్యాబినెట్లో, ఈ సంవత్సరం కొత్త క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కూడా మరి కోరుతా ఉన్నాం.